Hello friends, today biodiversity practice bits. First bit, in situ జీవ వైవిధ్య సంరక్షణ విధానంలో ఒక కార్యక్రమం కానిది. ఇన్సైటివ్లో జాతీయ పార్క్ ఇన్సైటివ్నే, ప్రాజెక్ట్ టైగర్ ఇన్సైటివ్నే, బయోస్పియర్ రిజర్వాయర్ ఇది ఇన్సైటివ్నే. ఇక్కడ అడిగింది కానిది. కానిది అంటే ఉద్యానవనాలు. కరెక్ట్ ఆన్సర్ 4, కానిది. కన్హా జాతీయ పార్కు ఏ నది ఒడ్డున ఉంది? కన్హా ఏ రాష్ట్రంలో ఉందంటే ఇది మధ్యప్రదేశ్లో ఉంది. మరి ఏ నది ఒడ్డున ఉంది అంటే బెట్వా, బెట్వా నది ఒడ్డున. చంబల్ కాదు, బెట్వా. చంబల్, కేన్, సోన్ ఇవన్నీ మహారాష్ట్రలోవి. నెక్స్ట్, సైబీరియన్ కొంగలకు ప్రసిద్ధి చెందిన పక్షి సంరక్షణ కేంద్రం. సైబీరియన్ కొంగలకి ప్రసిద్ధి చెందినది నేలపట్టు, సలిమాలి, ఘన, సుల్తానాపూర్. ఈ ఘన ఆన్సర్ ఘన, ఇది రాజస్థాన్లో ఉంది. సైబీరియన్ కొంగలు అక్కడికి వస్తాయి. నెక్స్ట్, కన్నేరు ఘాట్ జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? కన్నేరు ఘాట్ జార్ఖండ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్. కన్నేరు ఘాట్ ఛత్తీస్గఢ్లో ఉంది. ఇక్కడ పులుల సంరక్షణ కేంద్రం ఇది కన్నేరు ఘాట్. నెక్స్ట్, దేశంలో మొదటి బయోస్పియర్ రిజర్వాయర్. మొట్టమొదటి బయోస్పియర్ సుందర్బన్న, గల్ఫ్ ఆఫ్ మన్నారా, కాంచన జంగాన, నీలగిరి. ఇక్కడ నీలగిరి. ఇది 1986లో ఫస్ట్ బయోస్పియర్, 1986లో ఫస్ట్ బయోస్పియర్. నెక్స్ట్, అరిచె జింకలకు ప్రసిద్ధి చెందిన వన్యమృగ సంరక్షణ కేంద్రం. అరిచె జింకలకు ఇవి బొరివెల్లాలో ఉంటాయి. బొరివెల్ల అరిచె జింకలు. మరి ఇది బొరివెల్ల ఎక్కడుంది అంటే ఇది మహారాష్ట్రలో ఉంది. అరిచె జింకలు ప్రసిద్ధి చెందిన వన్యమృగ సంరక్షణ కేంద్రం అరిచె జింకలు బొరివెల్లాలో ఉంది. బొరివెల్ల వన్యమృగ సంరక్షణ కేంద్రం ఇది మహారాష్ట్రలో ఉంది. సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కు దేనికి ప్రసిద్ధి? సైలెంట్ వ్యాలీ, సైలెంట్ వ్యాలీ అనేది కేరళలో ఉంది. ఇది మకాకు కోతులకి ప్రసిద్ధి, మకాకు కోతులకి ప్రసిద్ధి. నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రం ఏ సరస్సు ఒడ్డున ఉంది? ఏ సరస్సు ఒడ్డున ఉంది? నేలపట్టు, కొల్లేర, సాంబార, చిల్కాన, పులికాట. నేలపట్టు పులికాట్ సరస్సు ఒడ్డున ఉంది. నెక్స్ట్, పులి రాష్ట్రంగా దేన్ని పిలుస్తారు? పులి రాష్ట్రంగా మధ్యప్రదేశ్ని పిలుస్తారు. ఛత్తీస్గఢ్ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, అస్సాం కాదు, మధ్యప్రదేశ్ని పులి రాష్ట్రంగా పిలుస్తారు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.